హాయ్ గైస్, నేను పెద్ద వీడియోస్ చేయడానికి, అందుకే అప్పుడప్పుడు ఎప్పుడప్పుడు అయితే వీడియోస్ పెడుతున్నాను. అంటే రోజు పెట్టేదాన్ని కదా రెగ్యులర్గా, అది కొంచెం టైం ఉండేటప్పుడు. ఇప్పుడైతే అసలు టైం ఉండట్లేదు డ్యూటీస్ చేయడం వల్ల. రేపు మన తెలుగు వాళ్ళందరూ పిక్నిక్కి వెళ్తారట సండే, కనీసం అది కూడా లేదు నాకు. సండే కూడా ఖాళీ లేకుండా అయిపోయింది. అడిగాను, ఏమో చూద్దాం. అయితే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తాన్ని చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఈరోజు వీడియో ఆల్రెడీ తమ్ముళ్ళు చూసి ఉంటారు మీరు. అంటే నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఆ ఎక్స్పీరియన్స్ నాకు.
तो कितना दूर से आ गया,
డ్యూటీ చేస్తూ ఉండగా, డ్యూటీ చేసిన అంటే వీడియోస్
बाप रे, हाँ
कितना हैवी था
చిన్నప్పటి
कितना दूर है।
इसका, देखिए कितना दूर आ गया।
నుంచి, చిన్నప్పటి నుంచి కానీ ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ నేను చేయలేదు, ఫస్ట్ టైం.
ये खुद।
ప్రాణాలతో అంటే అసలు భయం వేసింది. నేను అంటే నా కళ్ళ నుంచి నీళ్ళు ఒక్కటే రాలేదు అంతే, మిగతా అంతా కూడా యాజ్ it is. అంత భయం వచ్చింది ఫస్ట్ టైం అనమాట లైఫ్లో. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మధ్య మధ్యలో మీకు క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి, ఈ సంఘటన ఎలా జరిగింది ఏంటి అని. అసలు మొన్నటి నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే టైం కుదరట్లే. ఇంకొకసారి మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా వీడియో అయితే చేస్తున్నా. అయితే యాక్చువల్గా మేము నాకు ఒంటి గంట నుంచి ఫోర్ థర్టీ వరకు duty. సో ఆ duty టైంలో నాకుతో పాటు నేను సపోర్ట్ అనమాట. వేరే మేడం రైఫిల్ పట్టుకొని చేస్తుంది, నేను ఖాళీ హాత్తో చేస్తానమాట. అయితే మా మేము మామూలుగా duty చేసుకుంటున్నాము. కరెక్ట్గా టూ ఇట్లా అయ్యింది టైము. అయ్యేసరికి మామూలుగా సౌండ్ వచ్చింది ఒకటి. మా మేడం నాకు అడిగింది, స్రవంతి సౌండ్ ఏదో వచ్చింది చూడు అని. నేను అన్నాను, టైర్ ఏదో పేలి ఉంటుంది మేడం, హైవే కదా, ఎక్కువ వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, పెద్ద పెద్ద వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, టైర్ ఏదో పేలింది కదా అని చెప్పేసి అట్లా అనుకున్నాము. అనుకుంటే ఇంకా టైర్ ఏం పేలడం కాదు అది, నేను అనుకు అసలు టైర్ పేలిందని అనుకున్నాం ఒక విధంగా. మళ్ళీ ఇంకొకసారి పేలితే అదేదో పత్తరు, అదే రాయిలు పేలుస్తారు కదా, అంటే కొండల దగ్గర రాయిలు విరుస్తారు కదా, ఆ విరచడం అలా సౌండ్ వస్తుందేమో అని అనుకున్నాము. అప్పటికి ఇంకా అలా ఉన్నాము. అయితే అర్థం కాదు. తర్వాత ఇంకా వస్తుంది సౌండ్లు. అప్పుడు బయటకు వచ్చి చూసరికి ఇంకేంటి, జస్ట్ మోర్చా నుంచి మేము బయటకు, మనం మా duty చేస్తాం కదా రూము, మోర్చా నుంచి బయటకు వచ్చి చూసేసరికి ఇంకేముంది, ఇంకా అగ్గి. ఫస్ట్ డమ్మని సౌండ్ వచ్చేసి బాంబులు, మనకి సినిమాల్లోన బాంబులు వేస్తే పేలుతాయి కదా ఇలాగ అగ్గితోని, అలాగే నిజంగా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ లైఫ్లో నాకు. ఇంకా పాపం జనాలు భయపడిపోయి మా క్యాంప్ వైపు వచ్చేసారు అందరున్న చుట్టుపక్కల, అంటే ఆ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ జనాలందరూ పశువులు పాపం జంతువులతో సహా ఆవులు అయితే భయపడిపోయి భయపడిపోయి పరిగెత్తే పొలాల్లో పొలంలో వచ్చి ఆ సౌండ్కి భయపడిపోయారు ఆవులు, అంతలాగా వచ్చింది.
तू उल्टा मत बोलो, इधर उड़ के गिर रहा है बड़ा बड़ा सिलेंडर उड़ के आ रहा है। हाँ तो उधर गांव तरफ।
మేము బయటకు వచ్చి చూసేసరికి ఇంకేంటి అన్ని సౌండ్లు వచ్చేస్తాయి, అగ్గితో పాటు వచ్చేస్తుంది, ఏటి ఎగిరిపోతున్నాయో తెలియదు.
आ, ठीक है ठीक है, उड़ के लेकिन गिर रहा है इधर।
ఆ గ్యాస్ సిలిండరు ఒక్కటి పేలిందంట.
ఆ! ఒక్కటి పేలేసరికి ఇంక ఒకటి లీక్ అయితే ఆటోమేటిక్‌గా అన్నీ ఇదైపోతాయి కదా! బడా బడా ఒకటికొకటి, ఒకటికొకటి పేలుతూనే ఉన్నాయి. ఫస్ట్ పొగలాగా వస్తుంది ఇంత పెద్దగా. అసలు చాలా హైట్‌గా అనమాట. ఇలాగ చూడాల్సి చూసామనమాట నేనైతే. ఆహ్, చూస్తున్నాను. హ్మ్. బయట నిల్చున్నాను. అసలు చూడడానికి కూడా భయమేస్తుంది. ఎందుకంటే ఆహ్, మీదొచ్చి పడిపోతున్నాయి అవి. ఆహ్, పెద్ద గ్యా పంతొమ్మిదికి పంతొమ్మిది లీటర్ల గ్యాస్ సిలిండర్ ఉంటాయి కదా! అది అది వచ్చి ఎగురుకుంటూ వచ్చిందనమాట. నేను అసలు ఎప్పుడు చూడలేదు అలా ఎక్స్‌పీరియన్స్ చేయలేదు.
गैस पूरा फट रहा है।
ఎగురుకుంటే వస్తే నేను అనుకున్నాను ఏదో డబ్బా వస్తుంది కదా గాల్లో ఎగురుకుంటా అంటే ఈ సౌండ్స్‌కి అట్లా ఏమో అనుకున్నాను నేను. అట్లా అనుకున్నాను. నాకు తెలీదు అసలు. గ్యాస్ సిలిండర్ కూడా అంతలా పగిలిపోయి అంతలాగా అవుతుందని చెప్పేసి మీకు ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి. అయితే అదొచ్చి ఎంత దూరంలో పడలేదు. మేము కూర్చుంటాం ఒకటేనా అంటే రేకుల షెడ్ ఉంటుంది కదా! రేకుల షెడ్ కింద మేము కూర్చుంటే అది ఇంకా నయము రేకుల షెడ్ మీద పడలేదు.
कंपनी नहीं, गैस गोदाम एक है ना यहाँ पर,
లేకపోతే మా బుర్రల మీద పడిపోతుంది. అది కొంచెం మాకన్నా కొంచెం ఒక్క టెన్ మీటర్స్, ఫిఫ్టీన్ మీటర్స్‌లో దూరంలో పడింది అంతే.
एगो गैस का भी है।
అంత దూరం నుంచి వచ్చి అసలు భయం వేసింది. అంటే అది మళ్ళీ మా క్యాంప్ నుంచి కరెక్ట్‌గా ఎగ్జాక్ట్‌గా అయితే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ కరెక్ట్‌గా వన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది దూరం అనమాట. ఆ గ్యాస్ సిలిండర్ లీక్ అయిన దానికి మేమున్న దానికి. అయితే ఒకటికోటి పేలుకొని అలా వచ్చేస్తాయి అనమాట. మా బే బియ్యం మీదగా వస్తున్నాయి. అటువైపు మరి వెళ్ళలేదు నాకు తెలియదు కానీ. అన్నీ మా క్యాంప్ నాలుగైదు దగ్గర పడిపోయినాయి. అంటే నాకు తెలిసి నేను చూసిన నా ఏరియా తెలిసినంత వరకు నేను డ్యూటీ నాలుగైదు పడినాయి. ఇంకా లోపలికి మరి ఎక్కడ పడి తెలియదు. అయితే మా పక్కన ఒకటి మా క్యాంప్ పక్కన గోడ ఉంటుంది కదా, గోడ పక్కన చాలా పెద్ద ఖాళీ స్థలం ఉంది, అందులో చాలా పడినాయట.
हाँ, कहीं उड़ के इधर आ गया तो।
అంటే గ్యాస్ సిలిండర్ పేలిపోయి పడిపోతాను ఒక్కొక్కటి ఒకటి అయిపోయి వచ్చి వచ్చి ఇంకా భూమిలో దిగిపోతుంది. జనాలు చూడండి, జనాలందరూ భయపడిపోయి ఏడ్చుకుంటా. అసలు మా క్యాంప్ వాళ్ళు కూడా అవుట్లో నుంచి చాలా మంది ఉన్నారా, పక్క పక్కన ఉన్నారు. అందరూ కూడా ఇంకా వచ్చేసారు. ఆ టైంలో రెస్ట్ టైం అసలు యాక్చువల్గా రెండు గంటలు అంటే రెస్ట్. ఆ టైంలో వెళ్ళి అందరూ వచ్చేసారనమాట. ఇంకా ఏడ్చుకుంటూ వచ్చేసిన వాళ్ళు ఎంతమంది పాపం కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు. అలా ఇంకా భయం వేసింది నాకు. తర్వాత ఫస్ట్ ఫస్ట్ మా సార్ వచ్చారు, two I C sir, commandant తర్వాత కిందన ఉంటారు కదా, టూ ఐసీ సార్ వచ్చారు. అప్పుడు జనాలందరినీ కొంచెం అలర్ట్ చేశారు. అంటే ఏదైనా ఒక ఇంటి కింద మీద పడిపోతాయి కదా, వచ్చి ఎగురుకు ఎగురుకుంటూ వచ్చేస్తారు, మీద పడిపోతున్నాయి.
मतलब इतना स्पीड से आई।
ఇంకా జనాలందరినీ అలర్ట్ చేసి ఏదో ఒక కింద లేకపోతే మా క్యాంప్లోనే బ్యారక్స్ కింద అలా అడ్జస్ట్ చేశారు. తర్వాత క్యూఆర్టీ టీమ్ ఉంటుందండి మాకు, అంటే క్విక్ రియాక్షన్ టీమ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అంటే వెంట వెంటనే డ్యూటీస్కి అలా ఏమైనా వెంటనే ఏమైనా ఎమర్జెన్సీ అయినప్పుడు వాళ్ళు వెళ్తుంటారు. ఇంకా వాళ్ళందరూ వచ్చారు. ఇంకా జనాలందరినీ అలర్ట్ చేసేసి ఇంకా అది చేస్తారు. మేమైతే ఇంకా ఎప్పుడైతే ఫైర్ అవుతుంది ఇంకా తెలియదు కదా అందరికి. మేమైతే డ్యూటీలో ఉన్నాం కాబట్టి మాకు తెలిసింది, లేకపోతే మాకు తెలియదు. నేను వెంటనే నాకు అసలు భయము, కాళ్ళు చేతులు ఉడికిసాయి అసలు డ్యూటీ. నాకు ఆ విషయం తెలియగానే ఇంకా నేను వెంటనే ఇంటికి ఫోన్ చేసిన మా ఆయన మా పిల్లల బాబు గురించి మా ఆయన ఫోన్ చేసి బాబు జాగ్రత్త అని చెప్పేసి ఇంట్లో ఉండండి ఇంకెక్కడికి వెళ్ళకండి అని చెప్పేసి అట్లా చెప్పాను. ఆ తర్వాత ఇంకా సైరన్ ఉంటుంది అక్కడ మేము డ్యూటీ చేసిన దగ్గర. అంటే ఏమైనా ఎమర్జెన్సీ అయినప్పుడు థెఫ్ట్ ఉంటుంది కదా, ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు మేము అది వాయిస్తాం అనమాట, తిప్పుతాం ఇలాగ. ఒకటి ఆర్పీ గేట్ దగ్గర ఉంటుంది, ఇంకా దాంతోపాటు కోట దగ్గర కూడా ఉంటుంది. ఇంకా అది విజిల్ వేసామండి, విజిల్ వేస్తున్నాము ఆర్పీ గేట్ దగ్గర.
କୁଦି କୁଦି ପଲା ଯା ହେ ମମତା ସାଙ୍ଗେ ତାଙ୍କର ବାବୁ ଧରିছে ଯା ପଲା ହେଠି ଗ୍ରାଉଣ୍ଡ ସେଠି ପଲା ହେ ହେ ତାପରେ ଯେମିତି ଯିବା ମମତା ଅଛେ କେଁ ପଲାଲା
ఇంకా సైరన్ నీ నీ సౌండ్ అనమాట. అంటే జనాలు అలర్ట్ చేయడానికి అంబులెన్స్ సౌండ్ ఎలాగ వస్తుందో అలర్ట్ చేయడానికి అలా మాకు కూడా ఒకటి ఉంటుంది అనమాట. ఇంకా అది వేస్తుంటే అందరూ ఎలర్ట్ అయ్యి ఇంకొచ్చారనమాట బయటకు, అందరూ వచ్చారు.
ଅଛି କି ପଲାଲା? ହ୍ୟାଲୋ
అందరంటే అప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ క్వార్టర్స్ ఉన్నారు కదా, క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా అంటే క్వార్టర్స్కి దగ్గరలో ఉందన్నమాట ఏది ఆ బ్లాస్ట్ అయింది.
ହ୍ୟାଲୋ।
వాళ్ళందరూ కూడా మళ్ళీ కొంచెం దూరంగా బ్యారక్స్కి వెళ్ళిపోయారు. జవాన్ బ్యారక్స్ అటుపక్క గ్రౌండ్ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళిపోయినారు కొంచెం దూరంగా. అందరూ వెంటనే అలర్ట్ అయ్యారు. మేము వెంటనే అసలు ఎప్పుడైతే తెలిసిందో ఫస్ట్ ఫస్ట్ మేమే చూసాము ఆ ఇన్సిడెంట్, ఎందుకంటే duty లో ఉన్నాం కాబట్టి ఆ టైంలో. ఇంకా వెంటనే సైరన్ ఇంకా వాయించామన్నమాట. ఇంకా వా వేస్తూనే ఉన్నాం అసలు ఆ టైంలో అందరూ పడుకుంటారు, ఎంతకీ లేగలేదు, రెస్పాండ్ అవ్వలేదు జనాలు. ఇంకా తర్వాత అది వాయించిన తర్వాత తర్వాత మళ్ళీ మా డీసీలు అందరూ వచ్చారు. మా డీసీ సార్ రూమ్ నుంచి బయటకు వస్తున్నప్పటికీ ఇంకా అలా అయితే ఇలాగా చూసుకుంటూ చూసుకుంటూ వచ్చారు. అలాగా పరిగెట్టుకుంటూ పరిగెట్టు నెమ్మది నెమ్మదిగా చూసుకుంటూ వచ్చారు. ఇంకా మా సార్లందరూ మా దగ్గర క్యాంప్ దగ్గరకు వచ్చారు కల్లా ఇంకేంటి వెళ్ళిపోతాను వెళ్ళిపోయి వచ్చేస్తుంది మా సార్లందరూ. ఇంకా మోచలోకి వచ్చేసారు. భయం వేస్తుంది కదా ఎవరికైనా, మా మీద పడిపోయిందంటే ప్రాణం పోయినట్టుగా ఇంకా అంత ఫోర్స్లో నుంచి వస్తుందంటే అది ఎంత పవర్ఫుల్, అసలు వేడి మీద వస్తుంది అది. ఇంకా జమీన్ మీద అదే భూమి మీద పడింది, మనుషుల బుర్ర మీద పడలేదు ఎవరి మీద లక్కీగా. ఇంకా అయితే అలా జరిగింది.
अभी जल रहा है क्या सर? जल रहा है, अभी बंद हो गया उधर।
జనాలు అసలు గుమిగూడిపోయారు మా బియ్యంలో ముందు అంతా నన్ను అందరూ అంత భయపడిపోయారు అనమాట.
जल रहा है अभी भी। आ, साइड में आग पकड़ रहा होगा ना।
అసలు ఎప్పుడు నాకు తెలిసి వాళ్ళు కూడా ఫేస్ చేసి ఉండరు. ఇలా దగ్గర దగ్గరలో ఇలా దగ్గరలో ఉంటే ఇంతే పరిస్థితి.
हेलो
గ్యాస్లో పెట్టేస్తుంటారు కానీ కరెక్ట్ కాదు.
हेलो, हाँ हाँ अभी शांत हो जाओ, फटना बंद हो गया।
ఇంకా దేవుడి దయ వల్ల జనాలు ఎవరికి ఏం అవ్వలేదంట.
इधर तुम रूम में थी क्या?
తర్వాత కనుక్కుంటే అప్పటికి మంచిగా అలర్ట్ అయ్యారు అందరూ, జనాలు ఎవరికి అవ్వలేదు.
हेलो, हाँ हाँ तुम रूम में
మా వాళ్ళు కూడా వెళ్ళారు. తర్వాత అలా ఒక్కొక్కసార్లు కూడా మా వాళ్ళు వచ్చేసి ఇంకా అందరినీ అలర్ట్ చేశారు. జనాలు అయితే ఇంకా ఇంకా ఏడుపు. మేమైతే ఆ జనాలు చూసి నాకైతే కాళ్ళు చేతులు వణికిపోయి నాకు ఇంకా నేను కూడా ఏడ్చేసాను, అమ్మ ఏటవుతాము ప్రాణాలు పోతాయి కదా అన్నట్టు అసలు అయిపోయింది. అవి వచ్చి పడిపోతనే ఇంకా భయపడిపోయాం మేమైతే. అవి చూపిస్తాను చూడండి, మీకు ఫోటో కూడా యాడ్ చేస్తాను. అంత పెద్ద సిలిండరు అంతలా బ్లాస్ట్ అయిపోద్దని నాకు తెలీదు. ఫస్ట్ టైం అంటే నాకు ఈ ఎక్స్పీరియన్స్. ఇంకా ఆ టైంలో duty లో ఏటనైతే ఇంకా మనం ఏం చేయలేం కూడా చెప్పలేం కదా ఇప్పటికి ఎలాగ ఎవరికి ఎలాగ ఉంటుందో అలా జరిగింది. నేనైతే ఫస్ట్ ఫస్ట్ మా ఆయన వాళ్ళకి ఫోన్ చేశాను. తర్వాత ఆ ఏరియాలో మా కొంతమంది మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా అలర్ట్ చేసాము. ఫోన్ చేసి అలా ఇంకెవరు బయటకు రావద్దు ఇంట్లోనే ఉండని చెప్పేసి. ఇంకా లక్కీగా ఆ టైంలో స్కూల్ పిల్లలు రాలేదు. స్కూల్ నుంచి పిల్లలు బస్సు వస్తుంది మాకు ఆ టైంలోనే, అంటే వన్ ఒక ఒంటి పూట అనమాట. ఒంటి పూట కొంచెం లేట్గా వదులుతారు అనమాట వాళ్ళని. ఆ టైంలో ఇంకా స్కూల్ బస్సెస్ కూడా రాలేదు.
जब फोटो खींच लाना जा ना।
రెండు బస్సులు వస్తాయి లోపలికి, పిల్లలు
सिलेंडर
सार लोग सिलेंडर का फोटो खींच ली।
స్కూల్ లీవ్ వేసుకుంటారు. ఆ టైంలో కూడా రాలేదు. తర్వాత ఇదంతా జరిగిపోయిన తర్వాత వచ్చింది బస్సులు లక్కీగా.
सिलेंडर खींच ले, दे दो ना,
అంటే అప్పుడు ఫోన్ చేశారు వాళ్ళకి, అంటే బస్సులో డ్రైవర్స్ డ్యూటీ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి ఇంకా లేట్గా తీసుకొచ్చారు.
दे दो दे दो दे दो।
అట్లా జరిగింది. నేనైతే ఏడ్చేసాను అసలు, నాకు భయం వేసింది.
आपको फोन से एक फोटो खींच देता, रुकिए।
ఎప్పుడు ఇటువంటి ఎక్స్పీరియన్స్ చేయలేదు కదా, ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం వేసింది.
सार लो चला गए।
జనాలు కూడా చాలామంది ఇంకా వచ్చేస్తున్నారు అలాగున్న మా బెటాలియన్ కంచి అవి పేలుతుంటే ఇంక పరుగుడు పరుగుడు పరిగెడు పరిగెడు వచ్చేసారు.
కాకపోతే కొంత కొంత టైం అయిన తర్వాత బీహార్ పోలీసులు కూడా వచ్చారు. తర్వాత మా వాళ్ళు కూడా హెల్ప్ హెల్ప్ చేశారు. తర్వాత ఫైర్ ఇంజిన్ ఏమైనా వస్తారు కదా, ఏదైనా సరే పేలుతున్నప్పుడు ఎవరు ఏం చేయలేం కాబట్టి. తర్వాత అదంతా చల్లబడిన తర్వాత అప్పుడు మళ్ళీ ఏదో చేశారు సంథింగ్. పాపం మా మా మాలిక్ ఉంటాడు కదా ఎవరో ఆ గ్యాసులు సరుకుడు, వాడికి లాస్, ఇంకా నయము ప్రాణాలు ఎవరికి పోలేదు, ఇంకా ఆడికి అది బెనిఫిటే, లేకపోతే ఇబ్బందే కదా. ఇంకా అలా జరిగిందనమాట. అయ్యో ఈరోజు ఇన్సిడెంట్ అయితే ఇంకా చెప్పలేదు మీకు, వీడియోస్ పెడ అదే మధ్య మధ్యలో క్లిప్స్ యాడ్ చేసి చూడండి, ఓకేనా. అంతే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.